అందరూ వచ్చారా?
సార్, రాజు అనే అతను రాలేదు సార్.
రాజు
వాళ్ళ ఎంపీతో మాట్లాడిస్తాడంట.
ఎంపీనా? ఎంపీ ఎవడు? గంటలో ఇక్కడ ఉండాలి వెళ్ళండి.
సార్.
సార్, ఏంటి ఇంతమంది? ఏం చేయాలి సార్ వీళ్ళని?
<laughs> ఏం చేద్దాం సార్, మనిషి మనిషిగా బతకడానికి భగవద్గీత, ఖురాను, బైబిలు రాశాం. అవేవి చాలటం లేదని వాటికి మతం రంగు పోస్తున్నారని చట్టం కూడా రాశాం. అది కూడా చాలటం లేదంటే ఇంకేదో కావాలి వీళ్ళకి.
పంపించండి సార్.
మణికంఠ అలియాస్ మణి.
దాదాపు 10 సంవత్సరాలు, 9 మర్డర్ కేసులు, 6 అటెంప్ట్ మర్డర్ కేసులు, 15 సెటిల్మెంట్ కేసులు, అన్నీ వదిలేసి ప్రశాంత జీవితం. ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
ఇప్పటిదాకా ఎలా బ్రతకగలిగానా అనిపిస్తుంది సార్. అప్పుడేదో ఆవేశంలో ఏదో సాధిద్దామని కత్తి పట్టుకుని తిరిగాను. వెనక్కి తిరిగి చూసుకుంటే ఒంటిపై ఘాట్లు తప్ప, సమాజంలో పగ తప్ప ఏం మిగల్లేదు.
మరి సడన్గా ఇంత మార్పు ఏంటి?
2-3 సంవత్సరాల క్రితం 10వ తరగతి చదివే నా కూతుర్ని ఎగ్జామ్స్ రాయించడానికి తీసుకెళ్తుంటే అటాక్ చేశారు. భయం వేసింది. హాస్పిటల్లో చేరాం. వాళ్ళు ఎందుకు పొడిచారు నాన్న? నా కూతురు అడిగింది. దానికి నా దగ్గర సమాధానం లేదు.
మొత్తం 29 కేసులు, 25 కేసులు కొట్టేశారు. 2 మర్డర్ కేసులు, 2 అటెంప్ట్ మర్డర్ కేసులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. అన్ని కేసులు ఎలా సాల్వ్ చేసుకోగలిగారు?
ఎమ్మెల్యే గారే దగ్గరుండి అందరినీ పిలిపించారు. కొంతమందికి నష్టపరిహారంగా డబ్బులు ఇచ్చాను. ప్రాణాలైతే ఇవ్వలేను. కొంతమంది కాళ్ళు పట్టుకోమన్నారు, పట్టుకున్నాను.
మణిగాడు నా కాళ్ళు పట్టుకున్నాడు. రే మణిగాడు నా కాళ్ళు పట్టుకున్నాడు. మణిగాడు నా కాళ్ళు పట్టుకున్నాడు. బతుకు పోరా నా కొడకా.
ఇంకొంతమంది నేను నా ప్రాణాలు కావాలన్నా.
వదిలేస్తామా? వాడు కాళ్ళు పట్టుకుంటే వదిలేస్తామా? వద్దు, వాడి ఊపిరి కావాలి, ఊపిరి కావాలి.
నా ప్రాణాల కోసం వాళ్ళు, వాళ్ళ క్షమాభిక్ష కోసం నేను ఎదురు చూస్తున్నాను సార్.
జనాల్ని ఇంత భయపెట్టారు కదా, జనం ఎలా నమ్ముతారు ఇప్పుడు మిమ్మల్ని?
ఒక మనిషిని మనిషే నమ్మలేని ఈ రోజుల్లో మాలాంటి రౌడీల్ని ఎవరు నమ్ముతారు, ఎందుకు నమ్ముతారు?
ఎనీహో మీ ప్రయత్నం బాగుంది, కానీ మీ పేరు మాత్రం నా దగ్గర వినిపించకుండా చూసుకోండి. వెళ్ళండి, మంచిది. వీడి చూపేంట్రా ఇంత తేడాగా ఉంది చూడు. ట్రాక్ రికార్డ్ ఎట్టువిందో.
6 మర్డర్లు, 8 కిడ్నాపులు, 4 అటెంప్ట్ మర్డర్లు, గత 4 సంవత్సరాల నుంచి దాదాపుగా 20 సెటిల్మెంట్ కేసులు.
ట్రాక్ రికార్డ్ బాగానే మెయింటైన్ చేస్తున్నావు. ఎన్ని కోట్లు సంపాదించావేంటి?
బాగానే సంపాదించాడు. బయటికి వెళ్తే ఎవడు చంపుతాడోనని 24 గంటలు ఇంట్లోనే దాక్కునేంత భయాన్ని సంపాదించాడు.
నాకు బతకడానికి గవర్నమెంట్ జీతం ఇస్తుంది, నీలాంటి వాడిని చంపడానికి గన్స్ ఇస్తుంది. నీకేది కావాలో నేనేది వాడాలో నువ్వే డిసైడ్ చేసుకో. అర్థమైందా? పో.
చెప్పింది అర్థమైందిగా?
Lara inter state second. ఇప్పుడిప్పుడే సెటిల్మెంట్లకు అలవాటు పడుతున్నావు అవునా? సెటిల్మెంట్లంటే ఒకరిని సమస్య నుంచి బయటపడేసి బతుకుదారి చూపించడం. మరి నువ్వేంట్రా వాడెవడికో బతుకుదారి చూపిస్తూ నువ్వు చావుదారి వెతుకుంటున్నావు? మరి నీ సెటిల్మెంట్ ఎవడు చేస్తాడ్రా?
Sir Raju sir.
MP ఎవడ్రా? ఎంపీ ఎవడో?
సార్ అది కాదు సార్.
ఎంపీ గురించి అడిగితే ఎంపీ గురించి మాత్రమే చెప్పు.
వీడిని లాస్ట్కి తీసుకురండి
సార్. పదా.
ఇప్పుడు నీకు నేనేం చెప్పినా అర్థం కాదు. నీకు అర్థమయ్యే టైంకి నువ్వు ఏ పరిస్థితిలో ఉంటావో కూడా నాకు తెలుసు. పొరపాట్లు చేయడం తప్పు కాదు, దాన్ని అలవాటు చేసుకోవడమే నేరం. నీకు 4 నెలలు టైం ఇస్తున్నాను. ఇదే రిపీట్ చేసావనుకో 4 నిమిషాలు కూడా టైం ఇవ్వను. అర్థమైందా? ఓ.
M Leela Prasad alias MLP.
Sir.
ఏంటి ఎమ్మెల్పీ గారు మంచి జోరు మీద ఉన్నట్టున్నారు? పెళ్ళిళ్ళు చేస్తున్నారంట, ధర్నాలు చేస్తున్నారంట, సెటిల్మెంట్లు చేస్తున్నారంట.
ఎమ్మెల్యే అవుతాడేమో.
మేరా భారత్ మహాన్, జై ఆంధ్ర, జై తెలంగాణ.
ఎమ్మెల్పీ అన్న వస్తాడు కదరా, వెయిట్ చేద్దాం. నాకు తెలిసి ఆయన కూడా గట్టి వార్నింగ్ ఇస్తున్నట్టున్నారు.
1, 2, 3.
గట్టిగా.
అన్నా, మా ఎమ్మెల్పీ అన్న ఇంకా రావట్లేదేంటన్నా?
అరే వస్తాడ్రా.
33, 34, 35, 36.
గ్యాపిస్తావా?
అవును sir, thank you sir.
Okay.
అన్నా, మా అన్న ఇంకా రావట్లేదన్నా.
అరే బాబు వస్తాడ్రా, లోపల ఏం కొట్టట్లేదు మీ సార్ని.
స్టార్ట్.
1,
ఒకటా? ఏమండి 37 కదా?
మధ్యలో ఆపేస్తే మొదటి నుంచి లెక్కేస్తామని చెప్పామా?
అయ్యా మీకు మీ తోలు పెట్టుకోదన్నవయ్యా, ఇక నుంచి మీరేం చెబితే చేస్తానయ్యా.
చూడు, ఇక నుంచి మనం ఎప్పుడు కలిసినా ఇలాగే కలుస్తాం. డిసైడ్ చేసుకో, నువ్వు నన్ను కలవడమా, బయటికెళ్ళి లారాని కలవడమా, నువ్వే డిసైడ్ చేసుకో.
అన్నా ఏమన్నాడు?
తమ్ముడు, నేను చెప్పే వరకు మీరెవ్వరూ నా టచ్లోకి రావద్దు, ఫోన్ చేయొద్దు, మెసేజ్ పంపించొద్దు, వాట్సాప్లోకి రావద్దు, పలకరించడానికి రావద్దు. Love you Raja.
ఆ ఏసీపీ యాజ్ ఏ పర్సన్ మంచివాడా చెడ్డవాడా అనేది మనకు అనవసరం. ఇప్పటికి 8 చోట్ల పనిచేశాడు. చేసిన ప్రతి చోట సిన్సియర్ అనే తెలిసింది. అతను ఉన్నంతకాలం కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది.
సిటీకి కొత్తగా వచ్చిన ఏసీపీ రాజేంద్ర రౌడీ షీటర్స్ పై ఉక్కుపాదం మోపారు. రాత్రి 10 గంటలు దాటితే రోడ్లపై ఎవరూ కనపడకూడదని హుకుం జారీ చేశారు. ఏసీపీ విషయంలో రాజకీయ నాయకులు సైతం జాగ్రత్తగా నడుచుకుంటున్నారు.
మనం ఏది నమ్ముతామో అదే మన జీవితం. కానీ ఆ నమ్మే సందర్భాన్ని కరెక్ట్గా ఎంచుకోవాలి. లేదంటే ఆలస్యం అమృతం విషమైనట్టుగా ఒక్కొక్కసారి మంచి కూడా చెడుగా కనిపిస్తుంది. సిటీలో రౌడీ షీటర్స్ అందరూ ఏసీపీ సిన్సియారిటీని నమ్మి వెనక్కు తగ్గారు. ఒక్క లారా తప్ప, ఒక్క లారా తప్ప, ఒక్క లారా.
కాల్ చేయి.
నా డబ్బులు అన్నా.
ఏ ఎన్నిసార్లు చెప్పారు నీకు? పెడే ఫోన్.
ఇవ్వనంటున్నాడు.
మళ్ళీ చేయి.
సరే.
కట్ చేశాడు. మొత్తం 4 లక్షలన్నా. నా డబ్బులు ఇవ్వు.
ఇందాకేదో చెప్తున్నావు.
అదే అన్న, బాలి గురించి. అన్నా అతని డబ్బులు అతనికి ఇచ్చేయి.
నీతో ఏమన్నాడు?
అన్నా
ఇస్తా.
మా నాన్న వదిలేయండి సార్.
తేడా వస్తే మీ నాన్నకి బదులు నేను వేస్తాం సెల్లో.
హలో, గొడవనా?
నీకు చెబితే అర్థం కావట్లేదా? ఆ సరే నన్ను ఎందుకు కొట్టావు? ఆ ఏసీపీకి తెలిస్తే నిన్ను వదులుతాడు అనుకుంటున్నావా?
ఏ అరెస్ట్ చేస్తే చేసుకొని మనం చూసుకుందాం.
ఏంటి నువ్వు నేను చూసుకునేది? నిన్ను స్టేషన్లో కూర్చోబెట్టి మర్యాదలు చేయడానికి ఆ ఎస్ఐ లాంటి అవినీతి పరుడు కాదు. ఒక్కసారి నిన్ను స్టేషన్కి తీసుకెళ్లి కూర్చోబెట్టాడంటే అర గంటలో సైరన్ గాని కొట్టిన విషయం నీతో చెప్పిస్తాడు.
సరే ఇప్పుడు ఏం చేద్దాం అంటావు?
ఆ చేసే ముందు అడగాలి. 4 రోజులు ఎక్కడికైనా వెళ్ళి దాక్కోండి, అంతకు మించి ఇప్పుడు ఏం చేయలేం. నేను ఫోన్ చేసేంతవరకు బయటికి రాకండి. జరుగు.
సార్, ఇతను ఎవరికో డబ్బులు ఇవ్వాల్సి ఉంటే అతను లారాని తీసుకుని వచ్చాడు.
కొట్టిందెవరు?
లారా.
పట్టుకోండి.
రేమా, నేను ఒక 4 రోజులు సిటీ అవుట్స్కట్స్లో ఉంటున్నాను. ఎవ్వరూ నాకు డైరెక్ట్గా ఫోన్ చేయకండి. ఏదైనా ఉంటే డైరెక్ట్గా వచ్చి కలవండి. ఓకేనా? అర్థమైందా?
అర్థం అవ్వట్లేదా నీకు? ఏసీ సిన్సియర్ అని చెప్తుంటే అర్థం అవ్వట్లేదా నీకు?
ఆ ఎస్ఐ చూడలేదా? వీడు అలాంటి ఒక పోలీసే. కొత్తలో వచ్చినప్పుడు అందరూ ఇలాగే నటిస్తారు. ఒక్క 6 నెలలు చూడు, 6 నెలలు చూడు, అప్పుడు అర్థం అవుతుంది.
ఇంతేనా? జీవితాంతం ఇలాగే ఉంటావా? తప్పించుకుంటూ తిరుగుతావా?
నేను వెళ్తున్నాను. వాళ్ళని వదిలేయండి, నేను వస్తాను.
సార్, మీరున్నంత వరకు లారా మీద ఎవ్వరూ కేసు పెట్టరు సార్. ఎందుకంటే మధ్యలో ఎమ్మెల్యే వీరభద్రం ఉన్నాడు.
ఎలా ఉన్నావు? పోలీసులు ఉన్నప్పుడు రాకూడదు కదా, అందుకే కొంచెం లేట్ అయింది.
ఎమ్మెల్యే సగం ఆస్తులు సైరన్ పేరు మీద ఉన్నాయి. సైరన్ ఆయనకు బినామీ సార్.
ఇప్పుడు నీతో కేసు పెట్టిస్తే ఆ లారాగాడు నువ్వు డబ్బులు ఇవ్వాల్సిన చేత కేసు పెట్టిస్తాడు.
మీరు కేసుని కేసులా చూస్తారు, సైరన్ అరెస్ట్ చేస్తారు.
అదే జరిగితే నిన్ను పాలిటిక్స్లోకి తీసుకురావడం కష్టం అవుతుంది. ఆ ఏసీపీ గాడు ట్రాన్స్ఫర్ అయిన గంటలో ఆ లారాగాడి సంగతి తేలుద్దాం.
వస్తాను సార్.
టేక్ కేర్, నేను చూసుకుంటాను.
అన్నా, మనం సైలెంట్గా ఉంటే వాడికి చేతకాని వాళ్ళలా కనబడుతున్నాం. వాడిని వదిలేస్తే ఇలానే ఎగిరెగిరి పడుతూ ఉంటాడు. వాడికి గట్టిగా అటాక్ ఇస్తేనే మన జోలికి రాకుండా ఉంటాడన్నా.
బాలరాజు, తెలివైన వాణ్ణి నమ్మకంతో కొట్టాలి, తెగించిన వాణ్ణి అదును చూసి కొట్టాలి. మనకి ఒక అవకాశం వస్తుంది.
సార్, వీణ్ణి డీల్ చేయడం ఇలా కాదు సార్, పంపించేయండి.